అందరికీ నమస్కారం. ఈరోజు దామోదరం సంజీవయ్య గారి జయంతి పురస్కరించుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఘనంగా జరుగుతుంది. అందులో భాగంగా మన చిలకలూరిపేట పట్టణంలో కూడా రాష్ట్రంలోనే లేని విధంగా దామోదరం సంజీవయ్య గారి 101వ జయంతిని పురస్కరించుకొని భారీ విగ్రహ నిర్మాణానికి పూనుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం త్వరలో పూర్తి చేసుకొని ఈ కార్యక్రమం జయంతి పురస్కరించుకొని 101వ కార్యక్రమాన్ని దామోదరం సంజీవయ్య గారి విగ్రహ ఆవిష్కరణ కూడా త్వరలో జరగబోతున్నాం. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించి ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలని, నిజంగా భారతదేశంలోనే తొలి దళిత ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రెండవ ముఖ్యమంత్రిగా ఉండటమే కాకుండా సంక్షేమ రంగానికి అభివృద్ధి అంటే ఏమిటి, పాలన అంటే ఏమిటో చదువుకున్న ముఖ్యమంత్రి ఏ విధంగా చేస్తాడో చేసి చూపించిన మహనీయుడు దామోదరం సంజీవయ్య గారు. అటువంటి మహనీయుడి యొక్క విగ్రహాన్ని మన చిలకలూరిపేట పట్టణంలో ఏర్పాటు చేసుకోవటం నిజంగా చిలకలూరిపేట పట్టణానికి ఒక తలమానికంగా ఉంటుందని, నిజంగా రాష్ట్ర రాజకీయాల్లో మచ్చలేని నాయకుడు ఎవరైనా ఉంటారంటే అది ఖచ్చితంగా దామోదరం సంజీవయ్యే. అటువంటి మహనీయుని స్మరించుకోవటం నిజంగా ఎంతో సంతోషించదగ్గ విషయం అని తెలియజేసుకుంటూ ఈ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి దామోదరం సంజీవయ్య విగ్రహ నిర్మాణ కమిటీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.